హ్మ్.
అయితే ఇది మామిడికాయ లోపల ఉంటుంది కదా జీడి, టెంకు, టెంకు లోపల ఉండేదాన్ని టెంకుని కొంచెం ఒకరోజు తినేసిన తర్వాత ఎండబెట్టి ఆ టెంకుని ఆ తర్వాత ముక్కలు చేసి లోపలిది తీసిన తర్వాత అది ఇలా పౌడర్ చేసుకోవాలి.
టెంకు.
కొంచెం ఎండిన తర్వాత మిక్సీలో పౌడర్ చేసుకున్న తర్వాత దీన్ని పాలల్లో మనం కొంచెము షుగర్ కానీ బెల్లం కానీ వేసి తాగొచ్చు.
మిక్సీలోనా? ఓకే.
ఇంకా లేదు అంటే ఈ పొడిలోని కొంచెం పెరుగు వేసుకొని హెయిర్కి కానీ బాగా అప్లై చేసుకున్నట్లయితే చుండ్రు అనేది పూర్తిగా తగ్గిపోతుంది, చుండ్రు అస్సలు ఉండదు.
ఓకే. ఓకే.
అండ్ ఇది పూర్తి ఒకవేళ పాలల్లో తాగినా సరే బాడీకి ఎముకలకి బాగా బలం అనమాట.
ఓకే.
మన ఇండియన్స్ ఏం చేస్తామంటే మామిడి పండు తినేసి ఈ టెంకులు పారేస్తాము. బట్ ఫారినర్స్ ఏంటంటే ఇది ఒక్కొక్కటి హండ్రెడ్ గ్రామ్సే ఫారెన్లో టూ థౌజండ్ రూపీస్ ఉంది ఈ టెంకు పౌడర్ అనేది.
ఓకే. ఓకే.
బట్ మన ఇండియాలో మనం టెంకులు పారేసి మ్యాంగో తింటాం.
ఓకే.
సో దీనివల్ల కూడా మనకి యూజ్ ఉందన్నమాట. చాలా ఉన్నాయి వికీపీడియాలు, కావాలంటే మీరు గూగుల్లో సెర్చ్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించినవన్నీ కూడా ఉన్నాయి.
ఓకే.
ఫారినర్స్ అయితే వీటిని బాగా ఉపయోగించుకుంటారు.
Okay.
మన బాడీకి మంచిది, అలాగే స్కాల్ప్కి చాలా బాగుంటుంది, హెయిర్ గ్రోత్కి బాగుంటుంది, అన్నిటికీ బాగుంటుంది.
ఓకే. హ్మ్. ఓకే.
సో రాత్రికి మా అమ్మమ్మ పప్పుచారు చేసింది. ఇవన్నీ బాగా కడిగేసి బాగా వేపేసి కొంచెం పచ్చడి, కొంచెం ఏమొచ్చి పప్పు తోటకూర లైట్గా ఫ్రై కానీ ఏదో ఒకటి చేసి మాకు వండేసి పెడుతుంది అనమాట.
ఓకే. ఈ ఆకు ఇలా ఉంటదా?
ఈ ఆకు ఇలా ఉంటుంది.
ఓకే.
ఇంత ఆకు, ఇంత ఇదంతా ఆకుకి ఇన్ని ఆకులే వచ్చాయి.
ఓకే. ఓకే.
ఇదంతా ఇదే అలా ఆకు వేరుకోవాలి.
హ్మ్.
అండ్ దీని సీడ్స్ కూడా ఇగో ఇలా కింద పడి ఉన్నాయి చూడు. అది కూడా ఎలాగుంటాయంటే తోటకూర విత్తనాల్లానే ఉంటాయి. ఇవి వేసుకుంటే మళ్ళీ అలాగ పాదుల్లా లెగుస్తాయి బ్లాక్గా.
ఓహో! బ్లాక్‌గా విత్తనాలు ఉన్నాయండి.
ఈ సీజన్లోనే లెగుస్తాయి ఇవి.
హ్మ్. ఓకే.
ఇలాంటప్పుడు చక్కగా విత్తనాల్లాగా వేసుకొని సంవత్సరానికి ఒక రెండు సార్లు తింటే కడుపులో
హ్మ్. హ్మ్.
కంటికి
దీన్ని ఏంటంటే ఇవి తినడం వలన కంటికి బాగుంటుంది, అలాగే షుగర్ షుగర్ లెవెల్స్ తక్కువలో ఉంటాయి, గ్లూకోజ్ లెవెల్స్ కూడా ఎక్కువైపోకుండా మన బ్లడ్లో ఉంటాయి. ఇంకో విషయం ఏంటి అంటే దీని వేరు ఏదైతే మొదట్లో వేరు ఉంటుందో ఆ వేరుని కొంచెం రంగు తీసుకొని, అమ్మమ్మ నీటిలోనైనా రంగు తీయాలి,
Okay.
చిన్న నీటిలో పోసి.
చిన్న నీటిలో రంగు తీసి కంటి దగ్గర అలా రాసుకుంటే కంటి చూపు బాగా మెరుగుపడుతుంది అనమాట.
ఓకే.
ఆ వేరు ఎండబెట్టింది ఉంది కదా, ఉంది, అలాగే ఇంత వేరు ముక్కు ఉంది.
ఓకే.
అలాగా ఇందాకే చూశాను అమ్మమ్మ వాళ్ళ దగ్గర.
Okay. Very nice.
so అమ్మమ్మ చెప్పిన విషయాలు ఇవన్నీ.
ఓకే. చూసారు కదండి ఈ పునర్నవ వలన ఎంతటి బెనిఫిట్స్ ఉన్నాయో. సో ఫ్రెండ్స్ అందరం కూడా దీన్ని యూజ్ చేద్దాం.
సబ్స్క్రైబర్స్ అందరూ కూడా చక్కగా ఈ ఆకు మీ అందరికీ మ్యాక్సిమం తెలిసే ఉంటుంది. ఎందుకంటే మనందరం మ్యాక్సిమం పల్లెటూరులోనే ఉంటాం కాబట్టి మేమంటే కొంచెం మాకు కొత్తగా తెలిసినా మీకు బాగానే తెలుసు.